ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచమోధ్యాయః. కర్మ సన్యాసయోగః. పదకొండో శ్లోకం. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. యోగులు అయిన వారు కేవలము శరీరము చేత, మనస్సు చేత, బుద్ధి చేత, ఇంద్రియముల చేత కర్మలు చేస్తున్నారు. కానీ ఆ కర్మలను ఫలాపేక్ష లేకుండా, ఎటువంటి సంగం లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు ఈ శ్లోకంలో పరమాత్మ యోగులు కర్మలు చేసే స్థితిని తెలుపుతున్నారు. ఇదే నిష్కామ కర్మ. కర్మయోగమునకు తొలిమెట్టు. నిష్కామ కర్మ చేతనే చిత్తశుద్ధి కలుగుతుంది. ఈ చిత్తశుద్ధిని పొందటానికే సాధకులు నిష్కామ కర్మలు కర్తృత్వ భావన లేకుండా, ఫలాపేక్ష లేకుండా, మమత మమకారములు లేకుండా, రాగద్వేషములు లేకుండా కర్మలు చేస్తున్నారు. ఇక్కడ కేవలం అనే కేవల అనే పదం వాడారు. అంటే కేవలము ఇంద్రియములతోనే అని అర్థము. అంటే కేవలం ఇంద్రియములతోనే చేస్తున్నాడు అని అర్థం. ఎందుకంటే ఇంద్రియములు జడములు, వాటంతటవి ఏ పని చేయలేవు. మనసు, బుద్ధి, అహంకారము తోడైతేనే కానీ ఏ పని చేయలేవు. కాబట్టి చేసే కర్మల మీద ఎటువంటి సంగము లేకుండా, మమతానురాగాలు లేకుండా, ఫలాపేక్ష లేకుండా నిష్కామంగా కర్మలు చేస్తే చిత్తము నిర్మలంగా ఉంటుంది, జ్ఞానము కలుగుతుంది, మోక్షమునకు మార్గం సులువు అవుతుంది. ఇలా కర్మలు చేసినా అవి చేసినట్టు కావు. మలినమైన మనస్సుతో కర్మలు చేస్తే అవి జ్ఞానమును కలిగించవు. ఒకసారి జ్ఞానం కలిగితే ఇంక వారు ఇంద్రియములతో ఏ ధర్మకార్యములు చేసినా అవి చేయనట్టే. కాబట్టి దీనినే కర్మ సన్యాసము అని అనవచ్చు. కాబట్టి మోక్షం కావాలి అని కోరుకునేవాడు ఫలాసక్తిని వదిలిపెట్టి, రాగద్వేషములు వదిలిపెట్టి, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేసి జ్ఞాని కావాలి. దీనినే నిష్కామ కర్మ అని మనం తెలుసుకున్నాము. నిష్కామ కర్మ ఆచరిస్తే చిత్తము శుద్ధి అవుతుంది. యోగులు సాధకులు అయిన వాళ్ళు తమ మనసు చిత్తము పరిశుద్ధంగా ఉండటానికి గాను ఫలాన్ని ఆశించకుండా సహజ శ్రేయస్సుకు కర్మలు చేస్తుంటారు. కేవలం ఇంద్రియములతోనే కాదు, బుద్ధితో మనస్సుతో కూడా ఇటువంటి ఆలోచనలు చేస్తుంటారు. చాలామంది పైకి సమాజ చే సేవ చేస్తున్నట్లు కనిపించినా లోలోపల ఎంతో కొంత లాభం పొందాలనే ఆశతోనే కర్మలు చేస్తుంటారు. కేవలం ఇంద్రియములతోనే కాదు, మనసులో కలిగే ఆలోచనలు, బుద్ధి చేసే నిర్ణయాలు అన్నీ పరోపకారానికి, సమాజ శ్రేయస్సు కొరకే చేయాలి. మనోబుద్ధి అహంకారములలో కూడా స్వార్థము ఉండకూడదు, మమత అభిమానము ఉండకూడదు. అందుకే పరమాత్మ కేవలం ఇంద్రియైరపి అని వాడారు. అంటే కేవలము ఇంద్రియములతోనే కాకుండా మనస్సు బుద్ధి కూడా నిష్కామ కర్మ చేయటం గురించి ఆలోచించాలి, ఆచరణలో పెట్టాలి. ఇలా చేసినట్టయితే మనస్సు చిత్తము కూడా నిర్మలత్వము పొందుతుంది. దాని వలన జ్ఞానము కలుగుతుంది. అప్పుడు మోక్ష మార్గంలో ప్రయాణం చేస్తాము. కాబట్టి జ్ఞానం కావాలంటే మనస్సు బుద్ధి నిర్మలంగా ఉండాలి. ఎందుకంటే ఈ మనోబుద్ధులు అటు ఇంద్రియములకు ఇటు ఆత్మకు మధ్య సమాధానంగా ఉంటాయి. చేసే పనులు మంచిగా ఉన్నా మనోబుద్ధులు మనిల మలినంగా ఉంటే జ్ఞానం రాదు. ఒకసారి ఆత్మజ్ఞానము కలిగితే ఇంకా మనోబుద్ధులతో పని లేదు. ఎందుకంటే నేను వేరు, శరీరం వేరు అనే భావన కలుగుతుంది. దానికి అనుగుణంగానే మనోబుద్ధులు ప్రవర్తిస్తుంటాయి. కాబట్టి ఇంద్రియములతోనే మంచి పనులు చేయటం కాదు, మనోబుద్ధులు కూడా నిర్మలంగా ఉండాలి. లో లోకోపకారం కొరకు పాటుపడాలి. అప్పుడే జ్ఞానోదయం అవుతుంది. ఇదంతా సాధకుల కొరకు చెప్పారు, మా కోసం కాదు. అయినా మాకు చదువు, ఉద్యోగము, వ్యాపారాలతోనే సరిపోతుంది, ఇంకా సాధన చేయటం ఎక్కడా, అది కుదరదు అని చాలామంది అంటుంటారు. ఎందుకంటే కష్టమైన పనిని ఎగ ఎగవేయటానికి ఎప్పుడూ మానవులు ఇష్టపడుతుంటారు. కానీ పరమాత్మ అలా అనలేదు. మీకు శరీరంతో భగవంతుని పూజించటం, ధ్యానించటం కుదరకపోతే మనసుతో చేయండి, మానసిక పూజ చేయండి, మనసుతోనే అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించండి, మీ మనసును పరమాత్మకు అర్పించండి, అన్ని పనులు పరమాత్మ పరంగా చేయండి. అదే మానసిక పూజ. అది కుదరకపోతే ఏదో ఒక పుస్తకము, భగవద్గీత కానీ రామాయణం లాంటి గ్రంథములు కానీ పక్కన పెట్టుకొని పని మధ్యలో నాలుగు పేజీలు బుద్ధిగా చదవండి. మీకు రిలాక్సేషన్గా ఉంటుంది, జ్ఞానం వస్తుంది. ఈ విధంగా కేవలం శరీరంతోనే కాకుండా మనస్సుతో కూడా, బుద్ధితో కూడా పరమాత్మను పూజించవచ్చు, అర్చించవచ్చు అని పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. అయితే ఈ మానసిక పూజ కానీ గ్రంథ పఠనం కానీ ఏదో ఒక ఫలితాన్ని ఆచరి ఆశించి చేయకూడదు. అందుకే సంగం త్యక్త్వా అని అన్నారు. నిష్కామంగా చేయాలి. అలా చేస్తే మనకు వచ్చే ఫలితమే ఆత్మశుద్ధి, అంటే మనసు శుద్ధి అవుతుంది, మనసు నిర్మలంగా ఉంటుంది, ఎటువంటి టెన్షన్లు ఉండవు, బీపీ షుగరు ఉండవు, ఆరోగ్యంగా ఉంటారు. హరే కృష్ణ.